మ్యాక్సీ షెర్లీ, మా కుక్కలు రెండు. షెర్లీ అటు పక్కన ఉన్నది గర్ల్, వీడు బాయ్ మ్యాక్సీ గాడు. చూడండి, పొద్దున్నే ఫుడ్ తినేసి ఇలా రొమాన్స్ రొమాన్స్ చేసుకుంటూ ఎంత క్రూరంగా ఉంటాయి చూడు. అంటే వీటి రొమాన్స్ కూడా మనకు క్రూరం అనిపిస్తుంది, కానీ అవి ప్రేమగా ఒకటికొకటి రొమాన్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాయి. చూడు చూడు, ఎదవ వీడు మ్యాక్సీ గాడు, వీడు వీడే మ్యాక్సీ గాడు, వీడు షెర్లీ గాడు, వీడు షెర్లీ, ఇది షెర్లీ గర్ల్, వీడు boy. No Shirley, Shirley no, Shirley no, Maxi, Maxi no, no Max, no Max, no, cool cool. Shirley ఎందుకు ఎందుకు అట్లా? అదో అదవా మ్యాక్సీ, మ్యాక్సీ గుడ్ బాయ్, మా మ్యాక్సీ గుడ్ బాయ్. చెల్లిగాడు చెల్లిగాడు అతి అతి చెల్లిగాడు. No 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 Shirley, no Shirley. Maxi నువ్వు గమ్మునుడు, నువ్వు గమ్ముడు గమ్ముడు, నో నో నో. మళ్ళీ చూడు, మళ్ళీ చూడు. No Maxi, no no no.